devinavarathrulu ఇవాళ ఆరో రోజు కదండి.
హాయ్ అండి, అమ్మ అయితే
అమ్మ మనకి ఇంకా లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకి అమ్మవారు దర్శనం ఇస్తారు కదా.
పూజ అయితే చేసుకున్నాను.
అమ్మదయ అయితే మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇవాళ పూజ అయితే బాగా చేసుకున్నానండి.
ఓం శ్రీమాత్రే.
ఇవాళ కూడా అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. ఇంకా అమ్మవారికి ఇవాళ అయితే గారెలు, అల్లం గారెలు చేద్దామని ఇంకా పప్పు రుబ్బానండి. ఇంకా గారెలు అయితే చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపారాధన చేసుకుందామని.
ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs అండి. ఈరోజు devinavarathrulu ఆరవ రోజు కదా. ఇంకా శనివారం ఇవాళ ఆరవ రోజు devinavarathrulu. ఇంకా లలితాంబిక స్వరూపిణి లలితా త్రిపుర సుందరీ దేవి నారాయణి అమ్మ లలితాంబిక అమ్మ స్వరూపిణి జగన్మాత. ఇంకా మనందరిపై దయ ఉండాలి, అమ్మ జగన్మాత అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఇంకా పూజ అయితే చేసుకోవడానికి అలంకరించానండి. ఇంకా పూజకి అమ్మని అమ్మకి నూరు వారాల పువ్వులు తెచ్చి చెట్టువేనండి, ఇంకా తెచ్చి అలంకరించాను. శివయ్యకి సన్నజాజులు దండేసాను. ఇంకా గారెలు అయితే చేయాలి ఇవాళ అమ్మవారికి నైవేద్యం. అల్లం గారెలు అయితే పెడుతున్నానండి. అమ్మ దయ మనందరిపై ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా చెట్లువి కొన్ని పువ్వులు తెచ్చి ఇలాగా చామంతి పువ్వులు వాటితో అలంకరించానండి అమ్మ అమ్మవారిని. ఇంక ఇవాళ లలితా త్రిపుర సుందరి దేవి అవతారం కదా, అమ్మవారికి అయితే అల్లం గారెలు చేస్తున్నానండి. ఇంక ఇలా చేత్తోనే వేస్తాను నేను, చాలా ఈజీగా అయిపోద్ది నాకు చేత్తోనే ఇలాగ వేసిస్తే. ఇంకా అల్లం గారెలు చేసి ప్రసాదంగా పెట్టి అమ్మవారికి దీపారాధన చేసి ఇంకా నాకు వచ్చిన మంత్రాలు అయితే చదువుకుంటానండి. మనస్తృప్తిగా దీపారాధన అయితే చేసుకుంటాను. కుంకుమ పూజ కూడా తొమ్మిది రోజులు చేసుకుంటాను. తొమ్మిది రోజులు, ఇంక ఈసారి పది రోజులు కదా మనకి, పదకొండో రోజు దసరా. ఇంకా అందరికీ అమ్మదయ ఉండాలి. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయి నమో నమామి. అమ్మదయ మనకి ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గారెలు చాలా బాగా వచ్చాయండి. prasadalu దేవుడి పేరుతో చేస్తాం కదా, ప్రసాదాలన్నీ చాలా బాగా కుదురుతున్నాయి, చాలా బాగా వస్తున్నాయండి. ఇంక ఇవాళ అయితే అల్లం గారెలు చేశాను అమ్మవారికి కొన్ని చేసి ఇలా నైవేద్యంగా పెట్టి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారం కదా మనకి ఈరోజు అయితే. ఇంకా అమ్మని తొమ్మిది రోజులు పూజించడం వల్ల చాలా మంచిదండి. తొమ్మిది రోజులు అమ్మని తొమ్మిది విధాలుగా పూజిస్తాం కదా, తొమ్మిది అవతారాల్లో. ఇంకా పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి మనకి. మనకు తోచినట్టుగా మనకు ఉండే వాతావరణం బట్టి, మనకు ఉండే పరిస్థితిని బట్టి ఇంకా అమ్మని పూజించుకోవడం వల్ల ఒక్క నామస్మరణ కానీ, ఒక దీపారాధన కానీ, ఒక నైవేద్యం పెట్టడం కానీ, ఏదైనా మనం ఏకాగ్రతతో చేస్తాం కదండి, అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి మనకి. అది నేను నమ్ముతాను, అదే అన్ నమ్ముతాను. అది నాకు జీవితంలో చాలా మంచి జరిగిందండి. ఇంకా అదే మీకు చెప్తున్నాను. ఇక్కడ హారతి తీసుకోండి అందరూ. ఇంకా అదే చెప్తున్నానండి, చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మన మీద, మనకు ఒక నమ్మకం వస్తుందండి. ఏది మంచి పని, ఏది చెడు, ఏది చేయకూడదు, ఏది ఎలాగ మన జీవితానికి ఎలాగ ముందుకి తీసుకెళ్ళాలా అనే అవగాహన మనకి మనపై ఒక నమ్మకంలాగా వస్తుందండి అమ్మ దయతోని. అమ్మ దయ ఎల్లప్పుడూ ఉంటుంది మనకి. అంత శక్తివంతమైన రోజులండి ఇవి devinavarathrulu అంటే. చాలా మంచి జరుగుతుంది, అది నేను నమ్ముతానండి. ఇంకా అందుకే నాకు తోచినట్టుగా నేను పూజ చేసుకుంటాను, అమ్మని ఆరాధించుకుంటాను.
శ్రీమాత్రే దేవి నవరాత్రులు ఆరో రోజు అమ్మ మనకి బా లలితాంబిక త్రిపుర సుందరి దేవి అవతారంతో మనకు దర్శనం ఇస్తారు కదా అమ్మ.
ఇంక ఇలా దీపారాధనలో ఒక నైవేద్యం పెట్టి అలాగా పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి.
ఇంకా అమ్మ దయ మనందరిపై ఉండాలి. ఇవాళ పూజ అయితే బాగా చేసుకున్నాను ఇవాళ కూడా. ఇంకా ఆరో రోజు శనివారం ఇంకా చాలా బాగా చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదం అయితే గారెలు గారెలు నివేదించానండి, అల్లం గారెలు. ఇంకా అమ్మదయ మన అందరిపై ఉండాలి. శ్రీమాత్రే నమః. వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ అమ్మదయ ఉండాలండి. పేరు పేరున మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. ఇంకా అందరం బాగుండాలి. ఇంక శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా subscribe చేసుకోండి కొత్త వారైతే. ఇంకా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఇంకో వీడియో కొంచెం ముందుకు సజెస్ట్ అవుతుంది కదా. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ముందుగుంటా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి బె బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే. ఇంకా subscribe చేసుకోండి. ఇంకా ఛానల్లో విజిట్ చేసి అందరూ, నా ఛానల్ విజిట్ చేసిన వారందరికీ పేరు పేరున thank you, thank you for watching. ఓం శ్రీమాత్రే నమః. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇదే ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలాగనిపించిందో మీకు ఒక్క కామెంట్ ద్వారాగా నాకు తెలియజేయండి. శ్రీమాత్రే నమః. ఇంకా బాలాత్రి లలితాంబిక అమ్మ మనకి దయ ఉండాలి. ఇంట్లో పువ్వులతోనే ఇలాగ పూజ చేసుకున్నాను, కొన్ని చామంతి పూలు వాటితో. ఇంకా నాకు వచ్చిన మంత్రాలు అవి చదివి ఓం శ్రీమాత్రే నమః.
ఇవాళ ఆరో రోజు పూజ కూడా చాలా బాగా చేసుకున్నానండి. మనందరిపై అమ్మదయ ఉండాలి.
ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.
శ్రీమాత్రే నమః.